హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel తెలుగు కథలు. మాస్ పిల్ల సాఫ్ట్ పిల్లాడు పార్ట్ లెవెన్. గౌతమ్ టిఫిన్ తినేసి హాస్పిటల్కి వెళ్ళిపోతాడు. అమ్మయ్య వెళ్ళిపోయాడు, వీడి గోల నాకు ఉండదు అనుకుంటూ తన రూమ్లోకి వెళ్ళి కబోర్డ్స్లో ఉన్న తన సర్టిఫికెట్స్ తీస్తుంది కళ్యాణి. నేను కూడా ఒక జాబ్ చేస్తాను, లేకపోతే ఈ తెల్లకోటు ఎలుగుబంటి నన్ను వాడే పోషిస్తున్నట్టు బిల్డప్ ఇస్తాడు అనుకుంటూ లోకల్ జాబ్ పోస్టింగ్ చూస్తుంది మొబైల్లో. మొత్తంగా ఒక త్రీ అడ్రస్లు సేవ్ చేసుకుని ఇంటర్వ్యూకి రెడీ అవుతుంది. సర్టిఫికెట్స్ అన్నీ తీసుకొని వచ్చి వీరయ్యకు చెప్తుంది. ఏంటమ్మాయి గారు మీరు జాబ్ చేస్తారా అంటూ ఏదో తప్పుగా చూస్తాడు వీరయ్య. వీడొకడు అనుకుంటూ ఇంట్లో ఉంటే బోర్ కొడుతుంది వీరయ్య, అందుకే ఇలా సరదాగా కొన్ని రోజులు టైంపాస్ కోసం చేస్తానులే అంటుంది కళ్యాణి. సరే అమ్మాయి గారు జాగ్రత్త అని కిచెన్లోకి వెళ్ళిపోతాడు వీరయ్య. ఎవరు ఏమనుకుంటే అనుకోని నేను జాబ్ చేయాలి అనుకున్న నా లక్ష్యాన్ని ఎవరు అడ్డుకోలేరు అనుకుంటూ బయటికి వెళ్తుంది కళ్యాణి. రెండు ఇంటర్వ్యూస్కి వెళ్ళి నిరాశతో వెనుదిరుగుతుంది. దొంగ వెధవలు నాకు జాబ్ ఇవ్వడానికి ఏంటి నొప్పి, బాగానే మాట్లాడాను కదా, అన్నీ బాగానే చెప్పాను కదా అని తిట్టుకుంటూ మూడవ అడ్రస్కు వెళ్తుంది కళ్యాణి. ఎస్ఆర్ హాస్పిటల్స్, ఈ హాస్పిటల్లో నాకేం జాబ్ వస్తుంది, ఏదో ట్రై చేయడం కాకపోతే అనుకుంటూ లోపలికి వెళ్ళి రిసెప్షన్లో అడుగుతుంది. డాక్టర్ విద్య మీకు ఇంటర్వ్యూ చేస్తారు అంటూ క్యాబిన్ రూట్ చూపిస్తుంది రిసెప్షనిస్టు. ఏంటో అందరూ బిజీ బిజీగా ఉంటున్నారు, నేనే జాబ్ లేకుండా ఉన్నా కదా అని ఇంటర్వ్యూకి వస్తే అక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి అంటూ గోల అనుకుంటూ విద్యా క్యాబిన్కి వెళ్తుంది కళ్యాణి. My coming doctor అని సగం డోరు ఓపెన్ చేస్తూ అడుగుతుంది కళ్యాణి. ఎస్ ఫైల్ నుంచి ఎత్తకుండానే ఆన్సర్ ఇస్తుంది విద్య. మీ గురించి రిసెప్షనిస్టు చెప్పింది, ఇంటర్వ్యూ కోసం వస్తారు అని అంటూ తల ఎత్తి కళ్యాణి వైపు చూసి షాక్ అవుతుంది విద్య. విద్య అంటూ షాక్ అయి చూస్తుంది కళ్యాణి. కళ్యాణి నువ్వేంటిక్కడ అని అడుగుతుంది విద్య. జాబ్ కోసం వచ్చా అంటుంది. నిజంగానా, అయితే నీకు జాబ్ ఫిక్స్ అంటుంది విద్య. ఏంటి ఈ హాస్పిటల్లోనా, ఇక్కడ బీటెక్ చదివిన నాకేం వస్తాయి, నువ్వంటే ఇంటర్లో బైపీసీ చేసి మెడిసిన్ చేసి డాక్టర్ అయ్యావు, మరి నేనేం చేయాలి అంటుంది కళ్యాణి. బీటెక్ వాళ్ళు చేసే వర్క్ అనేగా పేపర్లో మెన్షన్ చేశాం, నువ్వు నీ వెటకారం ఇంకా మారదు ఇంకా మారలేదు అని నవ్వుతూ, నువ్వు చేసేది నా దగ్గరే, నా బయోమెడికల్ సిస్టమ్స్ని ఆపరేట్ చేయడం అండ్ నా షెడ్యూల్ చూసుకోవడం ఓకేనా అంటుంది విద్య. నిజంగానా విద్య అంటూ హ్యాపీగా అడుగుతుంది కళ్యాణి. నిజమే, నీ తెలివి గురించి నాకు తెలియదా, కొంచెం కొత్తగా ఇంటర్వ్యూ చేయడం ఎందుకు అంటూ రిసెప్షనిస్ట్కు కాల్ చేసి అపాయింట్మెంట్ ఫ్రెండ్ చేయమని డీటెయిల్స్ ఇస్తుంది విద్య. చాలా thanks ఏ, అంతొద్దు ఇప్పుడు లంచ్కి ట్రీట్ ఇవ్వాలి మరి అంటుంది విద్య.
తప్పకుండా ఇప్పుడే వెళ్దాం అంటుంది కళ్యాణి. ఇంకా లెవెన్ అయ్యింది, ఇప్పుడే కాదు, నువ్వు ఇక్కడే ఉండు, నాకు రౌండ్స్ ఉన్నాయి, వెళ్ళి వస్తాను అంటూ ఒక బుక్ పెట్టి ఇది చదువుతూ ఉండు అని వెళ్ళిపోతుంది విద్య. బయోమెడికల్ సిస్టమ్స్ అని ఉన్న ఆ బుక్ని ఇంట్రెస్ట్గా చదువుతూ ఉంటుంది కళ్యాణి. లంచ్కి ఇంటికి వచ్చిన గౌతమ్కి ఇంట్లో వీరయ్య కూడా ఉన్నాడు కనుక కొంచెం జాగ్రత్తగా ఉండాలి, మళ్ళీ ఆ రాక్షసి ఏదో ఒకటి అంటుంది అనుకుంటూ వెళ్తాడు. ఇంట్లో తను ఎక్కడా కనిపించకపోయేసరికి అమ్మయ్య ఇది ఎక్కడికో వెళ్ళిపోయినట్టుంది అనుకుంటూ వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటాడు. బాబుగారు మీరు ఇంటికి భోజనానికి వచ్చేశారా? మరి అమ్మాయి గారు తన స్నేహితురాలితో బయట తింటాను అని చెప్పారు అని చెప్తాడు వీరయ్య. ఓహో, అది బయట తింటా అని చెప్పిందా అని అనుకుంటూ, అవును వీరయ్య, నన్ను కూడా రమ్మని పిలిచింది, కానీ నాకు కొంచెం వర్క్ ఉండడం వల్ల వెళ్ళలేదు, అందుకే ఇంటికి వచ్చి తింటున్నాను. తను కొంచెం లేటుగా వస్తుంది, నువ్వు కూడా తిను అని చెప్తాడు గౌతమ్. సరే బాబు, ముందు మీరు తినండి అంటూ గౌతమ్కి ఫుడ్ పెడతాడు వీరయ్య. తినేసి ఎప్పటిలా అతను బెడ్రూమ్లోకి వెళ్ళి రిలాక్స్ అవుతాడు గౌతమ్. ఈ రాక్షసికి ఇక్కడ ఫ్రెండ్స్ ఎవరు లేరు కదా, ఎవరు తెలియదు కదా, మరి ఎక్కడికి వెళ్ళింది? లంచ్కి బయటికి వెళ్ళే అంతగా ఫ్రెండ్స్ ఎవరు ఉన్నారు దీనికి? ఎవరా ఫ్రెండు, అబ్బాయా లేక అమ్మాయా? అయినా నేనేంటి దానికోసం ఆలోచిస్తున్నాను, అది లేనందుకు హ్యాపీగా ఉండాలి కానీ అనుకుంటూ కళ్ళు మూసుకుంటాడు. కానీ కళ్ళ ముందు కళ్యాణి కనిపిస్తూ ఉంటే ఒక్కసారిగా కళ్ళు తెరిచి ఇదేంటి ఇది కనిపిస్తుంది, అయినా ఇది ఎక్కడికి వెళ్ళింది, ఊరంతా కొత్త, ఈ మెంటల్ది ఎక్కడికి వెళ్ళిందో, అక్కడ ఎవరితో గొడవ పడుతుందో అనుకుంటూ ఎప్పుడు మధ్యాహ్నం ఒక గంట అయినా నిద్రపోయే గౌతమ్కి ఆ రోజు నిద్రకు దూరమయ్యాడు. మళ్ళీ ఎప్పటిలా రెడీ అయ్యి హాస్పిటల్కి వెళ్ళిపోతాడు. నువ్వేం మారలేదే, అప్పట్లో ఎలా ఉన్నావో ఇప్పుడు అలానే ఉన్నావు నువ్వు, నీ అల్లరి అంటూ నవ్వుతుంది విద్య. మరి కళ్యాణి అంటే ఏమనుకుంటున్నావు అంటూ నవ్వుతుంది కళ్యాణి. ఇప్పటికే చెప్పలేదు, నువ్వు అసలు బెంగళూరు ఎలా వచ్చావు, అసలు మీ ఇంట్లో వాళ్ళు నిన్ను ఊరు దాటి పంపరు కదా అని ఏదో గుర్తుకు వచ్చిన దానిలా నీకు పెళ్ళయి అయిపోయిందని విన్నాను అని షాక్గా అడుగుతుంది విద్య. అంత షాక్ అవ్వకు, పెళ్ళయింది అంటుంది. అంటే నీ హస్బెండ్తో బెంగళూరుకు వచ్చావా అని అడుగుతుంది విద్య. అవును, ఇప్పుడు అదంతా ఎందుకు అంటూ చిరాకు పడుతుంది కళ్యాణి. అదేంటి పెళ్ళయిందంటున్నావు, హస్బెండ్ కోసం అడిగితే చిరాకు పడుతున్నావు, ఏమైందని అడుగుతుంది విద్య. అదొక పెద్ద కథలే, పర్వాలేదు మనకు చాలా టైం ఉంది చెప్పు అంటుంది విద్య. సరే చెప్తాను అంటూ తమ పెళ్ళి ఎలా జరిగిందో అంతా చెప్తుంది కళ్యాణి. మీ నాన్నగారు అంటే నీకు భయం కనుక నువ్వేం చెప్పలేదు, మరి ఆ మనిషి అయినా చెప్పాలి కదా, పెళ్ళంటే పెళ్ళి చేసుకోవడం ఏంటి, బుద్ధి ఉందా అతనికి అంటూ విరుచుకుపడుతుంది విద్య. కదా, నాకు అందుకే వాడి మీద చాలా కోపంగా ఉంది, వాడికి చెప్పకుండానే వచ్చాను జాబ్ కోసం, మంచి పని చేశావు, వాడి మీద డిపెండ్ అయి ఉండాల్సిన అవసరమూ నీకు లేదు అంటుంది విద్య.
కళ్యాణికి ఇంకొకరు తోడయ్యారు. పాపం గౌతమ్ పరిస్థితి ఏంటో, ఏం జరుగుతుందో నెక్స్ట్ భాగంలో చూద్దాం. ఈ స్టోరీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.